రైతు సోదరులకు నమస్తే, welcome to our channel. మనం చూసినట్టయితే రైతులకి మన కాన్సెప్ట్ వీడియోల ద్వారా అయితే మొత్తం చాలామంది రైతులు మినుము సాగు చేసే రైతులకి మంచి మంచి మందులు, అలాగే ఏ సమయంలో ఎలాంటి మందులు కొట్టాలని మనం చెప్తూ ఉంటాం. ఇప్పుడు మనం చూస్తున్నట్టు రైతులకి నలభై ఐదు నుంచి యాభై ఐదు రోజుల మధ్యలో ఉన్నటువంటి ఆల్మోస్ట్ అందరికీ కూడా ఇంచుమించుకు ఈ విధమైన స్టేజీల్లో ఉన్నాయి. ఈ సమయంలో ఎలాంటి మందులు కొట్టుకోవాలి అనేది అయితే మాత్రం ఈరోజు ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ చూస్తున్న వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, దాని పక్కన గంట సింబల్ నొక్కండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithannaki thoduga. మనం ప్రధానంగా చూస్తున్నట్టయితే మినుము సాగులో ప్రధానమైన సమస్య ఏంటంటే ఈ పురుగు సమస్య. ఈ పురుగు సమస్యకి మనం నలభై ఐదు నుంచి యాభై ఐదు రోజుల మధ్యలో మనం చూస్తున్నట్టయితే పురుగు మందు ప్రధానంగా చూస్తున్నట్టయితే రేమాన్. ఈ రేమాన్ లేదా యూనినార్, పెడస్ట్లు ఏదైనా సరే తీసుకోవచ్చు. ఇవి అయితే ఎకరానికి నేనైతే ఆ డబ్బాలు అలాగే వాటికి సంబంధించిన టెక్నికల్ నేమ్స్ కూడా మీకు అయితే పెడతాను. ఆ ఇది చూస్తున్నట్టయితే ఇది ఎకరానికి రెండు వందలు. అలాగే కొక్లేన్ అది కూడా పురుగు మందే, అది ఒక వంద గ్రాములు అయితే తీసుకోవాలి. మనం పురుగుకి రేమాన్ కానీ కొక్లేన్, రేమాను, యూనినారు, పెడస్ట్లు ఈ సిరీస్లు ఏ అయినా సరే మీ టెక్నికల్ నేమ్స్ అటు ఫొటోస్ సహా పెడతాను. అవి అయితే ఎకరానికి రెండు వందల ఎంఎల్. ప్లస్ కొక్లేన్ మర్చిపోవద్దు, కొక్లేన్ కంపల్సరీ దీని సపోర్ట్కి అయితే కావాలి, అది ఒక వంద గ్రాముల కాడికి తీసుకోండి. మన పురుగు మందు అయితే అయిపోయింది. దాని తర్వాత తెగులు మందు మనం ప్రధానంగా చూస్తున్నట్టయితే తెగుళ్ళు మందు మనం ఈ సమయంలో ఎక్కువగా రైతులు మంచి తెగులు మందు కొట్టుకుంటేనే చేను అనేది ఎక్కువ కాలం నిలబడటానికి అయితే ఆస్కారం ఉంటుంది. తెగుళ్ళు అంటే బూడిద తెగులు నుంచి కానీ తుప్పు మచ్చలు కానీ ఎటువంటి తెగుళ్ళు సోకినా ఈ టైంలో, ఎందుకంటే మనకి ఈ టైం అంటే ఏంటంటే ప్రధానంగా చూస్తున్న పూత సమయం. ఈ సమయంలో మనం ఏ రాంగ్ స్టెప్ వేసినా సరే మన దిగుబడులు పడిపోయే ప్రమాదం ఉంది. ఈ అందుకనే మన రైతులందరూ కూడా ఈ సమయంలో ఏ ఏం తీసుకోవాలంటే అమిస్టా టాప్ కానీ లేకపోతే కస్టోడియా కానీ మనం తీసుకోవచ్చు. మనం కస్టోడియా అయితే మాత్రం ఎకరానికి మూడు వందలు ఎంఎల్ అయితే తీసుకోవచ్చు. లేదు అమిస్టా టాప్ అయితే ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్. అమిస్టా టాప్ చూసినట్టయితే రెండు వందల యాభై ఎంఎల్. మనం అదే కస్టోడియా టెక్నికల్ తీసుకున్నట్టయితే నేను చెప్పేది ఏంటంటే ఆ డబ్బాలు ఆ మందులు మీకు ఏంటంటే తెలిసిద్ది కాబట్టి చెప్తున్నా, ఆ టెక్నికల్స్ కూడా వేస్తాను. అందరికీ తెలిసిందన్న కాబట్టి ఆ పేర్లు అయితే చెప్పడం జరుగుతుంది. ఆ టెక్నికల్ ఉన్న ఏ కంపెనీ మందులైనా సరే మీరు వాడుకోవచ్చు, ఓకేనా. అది మనం కస్టోడియా మూడు వందల ఎంఎల్ అయితే మాత్రం తీసుకోండి. మన తెగులు మందు అయిపోయింది, పురుగు మందు అయిపోయింది. నెక్స్ట్ మన ప్రధానంగా వస్తే దోమ. ఈ దోమ అనేది మనకి పైకి అటువరకు ఏంటంటే మనం దోమ మందులు కొట్టగా పల్లాకి విపరీతంగా వచ్చి రైతులు చాలా నష్టపోయేవాళ్ళు. మనం ఏంటి పల్లాకు రావట్లేదు అంటే రెసిస్టెన్సీ కలిగినటువంటి విత్తనాలు వచ్చినప్పటికీ పల్లాకు ఆడాడ కనిపిస్తుంది. మన పల్లాకు సమయంలో కానీ ఖచ్చితమైనటువంటి ఆ పల్లాకు ముందు ఆ దోమ ముందు కానీ మనం స్ప్రే చేయనట్టయితే ఖచ్చితంగా దిగుబడి తగ్గే అవకాశం ఉంటుంది. ఆ దానికి పోలీస్ టెక్నికల్ నలభై గ్రాములు ఎకరానికి అయితే మాత్రం తీసుకోవాలి. ఇక మనం చూసినట్టయితే తెగులు ముందు అయిపోయింది, పురుగు ముందు అయిపోయింది, దోమ ముందు అయిపోయింది. మనం ఈ సమయంలో మనం ప్రధానంగా చూసిన మొక్క నిలబడటానికైనా లేకపోతే పూత బాగా పూయటానికైనా సరే సరైన ముందు స్ప్రే చేస్తేనే మన దిగుబడి అనేది ఇంతకాలం మనం కాపాడింది అంతా కూడా వేస్ట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మనం సరైన ముందు కొడితేనే సరైన దిగుబడి అనేది రావడానికి అయితే ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తుంటే మీకు నేను ఈరోజు పరిచయం చేయబోతున్నాను క్రాప్ ప్లస్ అలాగే ఫ్లవర్ కింగ్. ఏంటి అనేది మీకు డౌట్ వచ్చి ఉంటుంది. ఈ మనం చూసినట్టు ఈ ఫ్లవర్ కింగ్ అనేది హాఫ్ లీటర్ అయితే ఉంటుంది. ఇది పూత పట్టడానికి అలాగే దీంట్లోనే బలం ఉంది కూడా, అంటే మొక్క నిలబడటానికి కానీ ఆ పూత తొందర పింద మారటానికి కానీ పింద దృఢంగా రావడానికి కానీ తరగ రాకుండా ఉండటానికి ఈ ఫ్లవర్ కింగ్ అనేది ఉపయోగపడుతుంది. ఇది హాఫ్ లీటర్ అంటే మనం చూస్తున్నట్టయితే సపోజ్ ఈ చేను చూస్తున్నట్టయితే బాగా బలంగాను తండేసిపోయింది చేను విపరీతంగా, దీనికి బలం ఉంది అంత అవసరం. అలాంటి దానికి ఈ హాఫ్ లీటర్ మనం చూస్తే ఈ ఫ్లవర్ కింగ్ అనేది హాఫ్ లీటర్ అనేది స్ప్రే చేసుకుంటే పూతకి బలానికి దీంట్లో ఉంటుంది కాబట్టి హాఫ్ లీటర్ సరిపోతుంది. లేదు కొన్ని ఏంటి ఎర్రబడిపోయి లేకపోతే మొక్క ఎదక్కుంటే అలాంటి వాటికైతే మనం క్రాప్ ప్లస్ ఒక లీటర్ ఎకర ఒక లీటర్ తీసుకున్నట్టయితే ఎకరానికి అయితే ఉపయోగపడుతుంది. ఈ రెండు కాంబినేషన్ అయితే ఎకరన్నరకు వాడుకోవచ్చు. అంటే ఇది పూతకి, ఇది మొక్క లేపడానికి కానీ, న్యూట్రియన్స్ లోపల లేకుండా ఉండటానికి కానీ, మొక్క నిలబడటానికి అయితే మాత్రం ఈ క్రాప్ ప్లస్ అనేది ఉపయోగపడుతుంది. మనం ఈ ఫ్లవర్ కింగ్, ఈ క్రాప్ ప్లస్ రెండు మిక్స్ చేసి కనుక కొడితే ఎకరన్నర స్ప్రే చేసుకోవచ్చు. లేదు మన చేను తండేసి ఉంది అనుకోండి, ఫ్లవర్ కింగ్ ఇదైతే మాత్రం ఎకరానికి ఉంటే పూతకి మెద్దానికి ఉంటుంది, ఎకరానికి వాడుకోవాలి. లేదు ఈ క్రాప్ ప్లస్ ఇది రెండు కాంబినేషన్ అంటే ఎకరన్నర వాడుకోవచ్చు. ఓకేనా? వీటి కా దీని ధర వచ్చేతలకి మనం చూస్తుంది ఐదు వందలు ఉంటుంది. దీని ధర వచ్చినట్టయితే మార్కెట్లో మూడు వందల యాభై రూపాయలు ఉంటుంది. ఈ కావాలనుకుంటే కింద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేసి మీరు ఆ సమాచారం తెలుసుకుని పూర్తిగా ఆర్డర్ చేసుకోండి. ఓకేనా? ఫస్ట్ కానీ ఇంకొక మొక్కలో షార్ట్లో చెప్పేస్తాను, ఏం లేదు. ఫస్ట్ మనం చూసినట్టయితే పురుగు మందు చూసినట్టు రేమాన్ కానీ, యూనినార్ కానీ, పెషన్ ఏదైనా తీసుకోండి. ఓకేనా? అది ఎకరానికి వచ్చేతలకి రెండు వందల ఎంఎల్, దానికి సపోర్ట్గా అయితే ఖచ్చితంగా వంద గ్రాములు అనేది కొక్లేన్ అయితే తీసుకోవాలి. దాని తర్వాత అమిస్టా టాప్ కానీ కస్టడీ అని తీసుకుని, కస్టడీ అయితే మూడు వందల ఎంఎల్, అమిస్టా టాప్ తీసుకున్నట్టయితే రెండు వందల యాభై ఎంఎల్ తీసుకోండి. ఓకేనా? ఆ టెక్నికల్స్ అటు పేర్లన్నీ కూడా వీడియోల మీద వేస్తాను, అవి చూపించుకోండి. దాని తర్వాత చూస్తున్నట్టయితే మనకు దోమ మందు, దోమ మందు పోలీస్ అనేది నలభై గ్రాములు తీసుకోండి. మనం చూస్తే ఇక బలానికి, పూత బాగా పడటానికి మన క్రాప్ ప్లస్ అలాగే ఫ్లవర్ కింగ్ ఈ రెండు మాత్రం రైతులకి అంత మంచి రిజల్ట్ అయితే ఉంది. దీని గురించి కూడా ఒక మంచి వీడియో కూడా రైతుల ఫీడ్బ్యాక్లు కూడా చేశాను, అవి కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసి తీసుకోండి. ఓకేనా? మనం చూస్తున్నట్టు ఈ స్టేజీలో ఈ ముందు మరొక కాన్సెప్ట్ వీడియోలో మరొక ముందు ఏం కొట్టాలనేది మీకైతే పరిచయం చేస్తాను. ఇది ఈ రోజు వీడియో, మరొక వీడియో కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithannaki thoduga.